ఇక రాహుల్ గాంధీకి నాన్ బెయిలబుల్ వారెంట్. పరువు నష్టం కేసులో జార్ఖండ్ చైబాసాలోని ఎంపీ ఎమ్మెల్యే కోర్టు జారీ. సో జూన్ 26న ప్రత్యక్షంగా హాజరు కావాలని ఆదేశం. 2018 అమిత్ షాపై వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో. సో ఒకసారి డీటెయిల్ చూద్దాం. రాహుల్ గాంధీకి నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చిందంట. రాహుల్ గాంధీకి షాక్, పరువు నష్టం కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్. జూన్ 26న కోర్టు ఎదుట ప్రత్యక్షంగా హాజరు కావాలని ఆదేశం. కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ షాక్ తగిలింది. జార్ఖండ్ చైబాసాలోని ఎంపీ ఎమ్మెల్యే కోర్టు పరువు నష్టం కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. జూన్ 26న కోర్టు ఎదుట ప్రత్యక్షంగా హాజరు కావాలని ఆదేశించింది. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ రాహుల్ గాంధీ రాహుల్ న్యాయవాది చేసిన విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. 2018లో జరిగిన కాంగ్రెస్ ప్లీనరీ సమావేశంలో రాహుల్ గాంధీ అప్పటి బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న అమిత్ షాపై విమర్శలు చేశారు. హత్య ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి కూడా బీజేపీ అధ్యక్షుడు కావచ్చని రాహుల్ గాంధీ అన్నారు. ఇక రాహుల్ గాంధీ వ్యాఖ్యలు పరువు నష్టం కలిగించేలా ఉండటమే కాకుండా బీజేపీ కార్యకర్తలందరినీ అవమానించేలా ఉన్నాయని ఆ పార్టీ నేత ప్రతాప్ కటియార్ కోర్టును ఆశ్రయించారు. ఇక జూలై 9, 2018న చైబాసాలోని చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టుకు రాహుల్ గాంధీపై కేసు వేశారు. కోర్టు పదే పదే సమన్లు జారీ చేసినప్పటికీ విచారణకు గాంధీ హాజరు కాలేదు. ఈ కేసుపై మొదట్లో బెయిల్ వారెంట్ జారీ అయ్యింది. ఆ తర్వాత వారెంట్పై స్టే కోరుతూ గాంధీ జార్ఖండ్ హైకోర్టును ఆశ్రయించారు. ఇక గతేడాది మార్చి 20న ఆ పిటిషన్ కోర్టు కొట్టివేసింది. సో ఇట్లా ఈ విధంగా రాహుల్ గాంధీపై నాన్ బెయిలబుల్ వారెంట్ కేసు వచ్చింది. ఇక చదివే పరిష్కారం పుంచ్ పర్యటనలో రాహుల్ గాంధీ. ఇది ఇంకో పేపర్ డీటెయిల్గా ఉంది, అది ఒకసారి చూద్దాం మనం. 2018లో కాంగ్రెస్ ప్లీనరీ సమావేశంలో సో బీజేపీ పైన వ్యాఖ్యలించారు అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు కదా. సో ఓకే ఫైన్, బీజేపీలో వ్యాఖ్యానించిన మీరు మళ్ళీ ఏమైంది అంటే గతంలో బీజేపీ పార్టీ కూడా రాహుల్ గాంధీ పైన కావచ్చు, మీ తండ్రి దే కులం, మీ తండ్రి దే మతం అని చెప్పి ఇది వ్యాఖ్యలు చేశారు కదా. మళ్ళీ దా పరిస్థితి ఏంది అంటే నేను ఇటు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా మాట్లాడట్లేదు. సో చెప్తున్నా అంటే ఇటు రాహుల్ గాంధీ అన్నారని చెప్పేసి మీరు కేసులు పెట్టి ఓకే ఫైన్, మరి ఇటు రాహుల్ గాంధీ పైన కూడా కావచ్చు, సోనియా గాంధీ పైన కూడా కావచ్చు, మీది ఏ దేశం? అయితే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సో గతంలో కూడా బీజేపీ పార్టీ చాలా వరకు వ్యాఖ్యలు చేశారు. సో ప్రియాంక గాంధీ పైన చేసారు వ్యాఖ్యలు. సో ఆమె బుగ్గలు చూస్తే పిండాలని ఆ విధంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ అప్పుడే ఎటు పోయింది? ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఒక్కసారిగా మీరు బీజేపీ పార్టీ నాయకులు అప్పుడప్పుడు వేసినప్పుడు వాళ్ళని వ్యాఖ్యలు చేసి మీరు కూడా కేసు పెట్టుర్రి ఇటు ఏమో అది కాదు. సో ఫైనల్ ఏదేమైనప్పటికీ ఇక నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చిందంట. సో చూద్దాం ఏం జరుగుతుందో.